పునీత ఆంథోని వారి నవదిన ప్రార్ధన 2వ రోజు. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఆంథోని వారి అద్భుతాన్ని ధ్యానిద్దాం. మృత శిశువు తిరిగి జీవం పొందుట. ఒక తల్లి తన శిశువు మరణించినప్పుడు సెయింట్ ఆంథోనీ ప్రార్థించగా ఆ శిశువును తిరిగి జీవం పొందేలా చేశాడు. అది అతని అద్భుతమైన శక్తికి ఒక సాక్ష్యం. పునీత ఆంథోని వారా మా కొరకు ప్రార్థించండి. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్థన ప్రారంభ ప్రార్థన. ఓ అద్భుత శక్తి గల పునీత ఆంథోని వారా, మహిమాన్వితమైన మీ అద్భుతాల కీర్తి కారణంగా మరియు మీ చేతుల్లో విశ్రాంతి తీసుకోవడానికి వేంచేసిన దివ్య బాలయేసుని దయ ద్వారా నా హృదయం లోతుల్లో నుండి వేడుకునే విన్నపాలను ఆయన అనుగ్రహం ద్వారా మాకు దయచేయండి. మీ ఉద్దేశాలను తెలియజేయండి. మా హృదయంలో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పునీత ఆంథోని వారా, యేసునాథుని దివ్య వాగ్దత్తముకు మేము పాత్రులం అగునట్లు ప్రార్థించండి. దుర్భాగ్య పాపుల పట్ల చాలా కరుణ చూపిన మీరు మిమ్మల్ని ప్రార్థించే వారి అనర్హతను పరిగణించక నేను ఇప్పుడు పట్టుదలగా వేడుకునే ప్రత్యేక అభ్యర్థనను మంజూరు చేయటం ద్వారా అది దేవుని మహిమపరిచేదిగా పరిగణించండి. ఆమెన్. పునీత ఆంథోని వారి నవదిన ప్రార్థన 2వ రోజు. ఓ అద్భుతాల పునీత ఆంథోని వారా, అవసరంలో ఉన్న వారిని సహాయం లేదా ఉపశమనం లేకుండా మీరు వదిలిపెట్టారని ఎప్పుడూ వినలేదు. తిరస్కరింపబడలేదనే పూర్తి నమ్మకంతో, అత్యంత విశ్వాసంతో ఇప్పుడు ఉత్తేజితమై ప్రార్థించుచున్నాను. ఓ బాలయేసు యొక్క అత్యంత ప్రియమైన స్నేహితుడా, నేను నీ వద్దకు ఆశ్రయం కోసం వచ్చాను. దైవ కారుణ్యాన్ని గూర్చి గొప్ప వాగ్దాటితో బోధించిన అంతోనివారా, నా ప్రార్థన తృణీకరించక నా విన్నపాలను దేవుని సింహాసనం ముందు ఉంచి మీ మధ్యవర్తిత్వం ద్వారా వాటిని బలోపేతం చేయండి. మరియు ఈ నవదినాలలో నేను కోరుకునే అనుగ్రహాన్ని నాకు దయచేయండి. మీ ఉద్దేశాలను తెలియజేయండి.
అంతోనివారా, మా హృదయాల్లో ఉన్న అభ్యర్థనలను ఆలకించండి. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులోండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పునీత అంతోని వారా, మీరు సువార్త బోధించటములో ప్రావీణ్యం పొందినవారు. నన్ను దేవుని వాక్యాన్ని అనుసరించేవానిగా తీర్చండి. ముగింపు ప్రార్థన. దయామయుడైన పునీత అంతోని వారా, నేను నా ఆశలను మీపై ఉంచి ప్రార్థిస్తున్నాను. నా హృదయానికి శాంతిని, నా విశ్వాసానికి బలాన్ని, దేవుని ప్రేమతో నా జీవితాన్ని నింపుటకు మీరు దేవునిని వేడుకోండి. పునీత అంతోని వారా, మా కొరకు ప్రార్థించండి. ఆమేన్.